Hello friends, welcome back to our channel. మానవ జీవితం ఎప్పుడు ప్రారంభమైంది అంటే ఇది ఖచ్చితంగా ఏ శాస్త్రవేత్తలు చెప్పలేకపోతున్నారు. పూర్వకాలంలో మానవుని జీవిత విధానంపై ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. పరిశోధనలో భాగంగా జరిపే తవ్వకాల్లో నేటి మానవుడి మేధస్సుకు సవాల్ విసురుతూ అనేక అద్భుతమైన నిర్మాణాలు, వస్తువులు బయలుపడుతూనే ఉన్నాయి. అలనాటి మానవుడి ఆలోచన తీరు, జీవనశైలి, మేధస్సు షాక్ కలిగిస్తూనే ఉంది. తాజాగా శాస్త్రవేత్తల తవ్వకాల్లో అత్యంత అరుదైన ఖడ్గం బయలుపడింది. జర్మనీలో ఈ ఘటన వెలుగు చూసింది. అనే చిన్న పట్టణంలోని పురాతన శ్మశాన వాటికలో పురావస్తు శాస్త్రవేత్తలు తవ్వకాలు చేపట్టారు. అప్పుడు అత్యంత అరుదైన ఖడ్గం బయటపడింది. ఇది మూడు వేల సంవత్సరాల క్రితం కాంస్య యుగం నాటి అష్టభుజి ఖడ్గంగా గుర్తించారు. సమాధి ఖడ్గంతో పాటు ముగ్గురు వ్యక్తుల ఆనవాళ్లు లభ్యమయ్యాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే సమాధిలో ఉన్నా సరే ఈ ఖడ్గం ఇప్పుడే తయారు చేసి మెరుగుపెట్టినట్లు తలతలా మెరిసిపోతూ ఉంది. దీని పనితీరుకి పరిశోధకులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సమాధుల్లోని మూడు మృతదేహాలలో ఒక పురుషుడు, స్త్రీ సహా ఒక యుక్త వయస్కుడు ఉన్నట్లు, అయితే వీరి ముగ్గురికి ఒకరితో ఒకరికి సంబంధం ఉన్నదా లేదా అన్న విషయంపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అది తమ అన్వేషణను మరింత వర్గీకరించడానికి పురావస్తు శాస్త్రవేత్తలు లభ్యమైన ఖడ్గాన్ని, సమాధిని మరింత లోతుగా పరిశీలించవలసి ఉందని మాథియాస్ ఫైల్ చెప్పారు. పురావస్తు శాస్త్రవేత్తలు కత్తిని పద్నాలుగవ శతాబ్దపు బీసీఈ నాటిదిగా గుర్తించారు. వాస్తవానికి మూడు వేల మూడు వందల బీసీ నుంచి పన్నెండు వందల బీసీ వరకు ఉన్న సమయాన్ని కాంస్య యుగం అని అంటారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు బయటపడిన ఖడ్గం అసాధారణమని, అరుదైనదని చెబుతున్నారు. అత్యధిక కళాఖండాలు సహస్రాబ్దాలుగా దోచుకోబడుతున్నాయని పురావస్తు బృందం పేర్కొంది. అయితే సమాధిలో ఇంతకాలమున్న ఈ కత్తి ఇప్పటికీ మెరుస్తూ మంచి స్థితిలో ఉంది. ఇంకా చెప్పాలంటే కత్తి ఉపయోగించినట్లు ఎటువంటి సంకేతాలు లేవు. ఆచార సాంప్రదాయాలను అనుసరించడం కోసం తయారు చేసి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆకుపచ్చ రంగు కలిగిన ఈ ఖడ్గం కాంస్య, రాగి రెండింటినీ కలిగి ఉంది. కాలక్రమేణా రాగి ప్రత్యేకమైన రంగును సృష్టించడానికి ఆక్సీకరణం చెందింది. కత్తి భాగాలు దక్షిణ జర్మనీ, ఉత్తర జర్మనీ, డెన్మార్క్లోని విడివిడిగా తయారు చేయబడి ఉండవచ్చు అని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. మరిన్ని పరిశోధన అనంతరం అసలు విషయాలు వెలుగులోకి వస్తాయని చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఇలాంటిదే మరో ప్రాచీనమైన కత్తి లభించింది. సుమారు తొమ్మిది వందల ఏళ్ల నాటిదని చరిత్రకారులు తేల్చారు. దీన్ని ఇజ్రాయెల్ తీరంలో స్కూబా డైవర్లు కనుగొన్నారు. ఈ పురాతన ఖడ్గాన్ని తొమ్మిది వందల సంవత్సరాల క్రితం క్రూసేడర్ నైట్ సముద్రంలో పడవేసి ఉండవచ్చని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. మూడు అడుగుల పొడవైన ఆయుధం మధ్యధరా సముద్రంలో హైఫా నౌకాశ్రయం సమీపంలోని సహజ సిద్ధులైన బేలో కనుగొనబడింది. ఈ ఖడ్గానికి సముద్ర జీవులు అతుక్కుపోయినప్పటికీ దాని హ్యాండిల్ డైవర్ ద్వారా అది ఖడ్గంగా నిర్ధారించారు. సముద్రం కింద ఉన్న తరంగాలు కత్తిని ఇసుకతో కప్పాయి. దాని కారణంగా అది చాలా కాలం దాగి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.